హైదరాబాద్ నగరంలో నిషేధిత చైనా మాంజాను విక్రయిస్తున్న పలు షాపులపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో మొత్తం నూట అరవై రెండు చైనా మాంజా బాబిన్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు సికింద్రాబాద్ జోన్ డీసీపీ రక్షితామూర్తి తెలిపారు. పన్నెండు మందిని అదుపులోనికి తీసుకోగా మరో ఇద్దరు పారిపోయారని, వారి కోసం గాలింపును ముమ్మరం చేస్తున్నట్లు తెలిపారు. ఈ చైనా మాంజా ఢిల్లీ నుంచి వస్తున్నట్లు ప్రాథమిక సమాచారం అందిందని చెప్పారు. చైనా మాంజా విక్రయాలపై పోలీసులకు తగు సమాచారాన్ని అందించాలని డీసీపీ రక్షితామూర్తి కోరారు.
ఒక ఫోటో తీసుకొని వాళ్ళకి పంపించేస్తాం.
వాళ్ళని పంపించినాక మీరు మాట్లాడండి.
ఓకేనామా? అయిపోయిందా ఫోటో?
లేదంటే ఒక ఫోర్ వీలర్కి దొరికిన పతంగులు ఆర్ దారం. సో అది వల్ల అన్నోన్ పర్సన్స్ మీద పెడుతున్నాము. బట్ మేము సీసీటీవీ ఫుటేజెస్ చెక్ చేసి ఆ ఏరియాలో ఎవరైనా ఆడుతుంటే మనకి అట్లాగే వెరిఫై చేస్తాము. మళ్ళీ అది అయిన తర్వాత ఇమ్మీడియట్లీ మేము ఫ్లెక్సీస్ కూడా పెట్టించాము దట్ ఇక్కడ జాగ్రత్త ఉండండి, ఇక్కడ చైనీస్ మాంజా అది ఉండొచ్చు, and we are discouraging public from using Chinese manja. నమస్కారము. సికింద్రాబాద్ జోన్లో last ten to fifteen days ఈ సంక్రాంతి పండగ కోసము సిపి సార్ డైరెక్షన్స్ పరంగా జోన్ మొత్తంలో మేము స్పెషల్ టీమ్ పెట్టి ఈ చైనీస్ మాంజా గురించి డ్రైవ్ చేశాము. మీకు తెలిసినట్లుగా చైనీస్ మాంజా బ్యాండ్ ప్రోడక్ట్, ఇది ఎన్వైర్న్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్లో కూడా ఇది బ్యాన్ అయింది. ప్లస్ మీకు తెలుసు, ఇది యూజ్ చేసే వల్ల పతంగులు ఏమో ఫ్లై అవుతుంది, బట్ అదిలో కూడా మనకి చాలా మంది డేంజర్ అయింది. రీసెంట్లీ మన ఏఎస్ఐ, నల్లకుంట ఏఎస్ఐ కూడా డ్యూటీ ఫినిష్ చేసుకొని వెళ్తున్నటప్పుడు దారిలో ఒకటి చైనీస్ మాంజా దారం వాళ్ళ థ్రోట్కి తగిలి వాళ్ళు సివియర్ బ్లీడింగ్ అయ్యి వాళ్ళని తర్వాత కామినేని హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు ఇప్పుడు స్టేబుల్ ఉన్నారు. ఇది మన పోలీస్ సిబ్బందికి అయితే చాలా మంది బయట వాళ్ళకి కూడా దీని నుంచి చాలా ప్రమాదం ఉంది. ఇది ఓన్లీ మనుషులకి కా మాత్రమే కాదు, పశు పక్షులకి కూడా చాలా డేంజరస్ ఐటమ్. ఇది బ్యాండ్ ప్రోడక్ట్. ఇంత బ్యాన్ చేసిన తర్వాత కూడా ఈ సంక్రాంతి పండగ అప్పుడు పతంగులు ఆర్సేటప్పుడు చైనీస్ మాంజా చాలా యూజ్ చేస్తున్నారు. సో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఒక last ten to fifteen days నుంచి సికింద్రాబాద్ జోన్లో పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎస్ఐ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ పెట్టాము. సో మనకి మొత్తం జోన్లో త్రీ ఇంపార్టెంట్ పెద్ద కేసెస్ అయినాయి. Almost one sixty two Chinese manja bobbins దొరికింది. ఇది value almost two lakhs worth of Chinese manja. ఇది ఫస్ట్ వచ్చేసి కాచిగూడ పిఎస్ చిక్కడపల్లి డివిజన్లో ఇది కేసు నమోదం చేశాము. Crime number nineteen by two thousand twenty six, section two twenty three One twenty five B N S case, తర్వాత Environmental Protection Act section five and fifteen of Environmental Protection Act పెట్టాము. ఈ ఫస్ట్ కేసులో చూస్తే మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన ఇన్ఫార్మెంట్స్ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఒక కిరాణా షాప్, ఇక్కడ మోతీ మార్కెట్లో కిరాణా షాప్ నడిచే వాళ్ళు నమ్ముల సంతోష్ కుమార్ అండ్ నమ్ముల పుష్ప, వాళ్ళ దగ్గర ఒక ఫిఫ్టీ వన్ బాబిన్స్ మనకి దొరికింది. వాళ్ళని మేము అడిగిన వల్ల వాళ్ళు చెప్పారు మనకి, వాళ్ళు ధూల్పేట్ నుంచి ఒక లలిత్ సింగ్ నుంచి తీసుకొని వచ్చారు నన్ను. లలిత్ సింగ్ వాళ్ళ దగ్గర ఒక స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఎస్ఐ ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో మేము ధూల్పేట్కి కూడా పంపించాము. అక్కడ మనకి లలిత్ సింగ్ దొరికారు. లలిత్ సింగ్తో పాటు మనకి ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు ఆశీరామ్ సింగ్, ఓం ప్రకాష్ సింగ్, వీళ్ళందరూ కూడా మనకి దొరికారు. వీళ్ళు మనకి ఏం చెప్తున్నారు అంటే, మనము ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చి పెడుతున్నాము, ఇది ఇప్పుడే కాదు, లాస్ట్ టూ మంత్స్ బ్యాకే తీసుకొని వచ్చి ఈ చైనీస్ మాంజా బాబిన్స్ అమ్ముతున్నారు అని చెప్తున్నారు. సో ఇది ఒకటి కేసు. టోటల్ మనకి ఇక్కడ one hundred and six bobbins దొరికింది, త్రీ మొబైల్ ఫోన్స్ కూడా దొరికింది. ఇది చాలా మంచి పని చేశారు A C P Chikkadpally, inspector Kachiguda and also మన అడిషనల్ డీసీపీ ఆధ్వర్యంలో ఈ మంచి పని చేశారు. ఈ మొత్తం టీంకి I will congratulate them. ఇది ఇదిలో Sudhakar Raju H C, Srikanth P C, Ashok Kumar P C, Shiv Kumar P C, Arjun P C and Naveen P C చాలా మంచిగా పని చేశారు. నెక్స్ట్ కేసు వచ్చేసి మనకి గాంధీనగర్ డివిజన్ దోమలగూడ పిఎస్లో ఇది మనకి ఎయిట్ బాబిన్స్ ఒక పిల్లర్ దగ్గర దొరికింది. వీళ్ళ ఏమిటంటే దే చిన్న చిన్న వాళ్ళు ఈ అందరూ యూత్ అబ్బాయిలు ఆడిపిస్తున్నప్పుడు మనకి వాళ్ళ దగ్గర దొరికింది. సో వాళ్ళ నుంచి మనకి ప్రశాంత్ అని అబ్బాయి, then Akhil అని అబ్బాయి దొరికారు. వీళ్ళు కూడా మనకి అమ్ముతున్నారు, ఈ చిన్న చిన్న క్వాంటిటీస్లో కస్టమర్స్కి అమ్ముతున్నారు. సో వాళ్ళని కూడా మేము కస్టడీలో తీసుకున్నాము. ఇది.